ఫ్రెండ్స్, ఈ ఇద్దరు అన్నదమ్ములు ఫ్రీగా బాస్కెట్బాల్ ప్రాక్టీస్ చేయాలనుకుంటారు. కానీ వాళ్ళ దగ్గర ఒక్క జత షూస్ మాత్రమే ఉంటాయి. ముందు పెద్దన్న ఆడుతాడు. ఆ తర్వాత షూస్ తీసి తమ్ముడికి ఇస్తుంటాడు. తమ్ముడు అదే షూస్ వేసుకుని ఆడుతుంటాడు. మిగతా అబ్బాయిలు వీళ్ళని ఎగతాళి చేసేవాళ్ళు. మీ ఇద్దరి కాళ్ల నుండి దుర్వాసన వస్తుంది అని అంటుంటారు. కానీ ఈ అన్నదమ్ములు ఆ మాటల్ని ఎప్పుడూ సీరియస్ గా తీసుకోలేదు. వాళ్ళ నిజమైన బలం వాళ్ళ ఆటలో ఉంటుంది. పెద్దన్న బాగా ఆడుతుంటాడు. ఒక చిన్న టీం అతన్ని సైన్ చేసుకుంటుంది. ఆ టీం అతనికి ఒక సాలరీ చెక్ కూడా ఇస్తుంది. ఫ్యామిలీ అంతా ఆనందపడిపోతుంది. ఇప్పుడు ఏదో ఒక మార్పు వస్తుందని అనుకుంటారు. కానీ ఆ చెక్ నకలిదని తేలిపోతుంది. నాన్న ఆ టీం కి ఫోన్ చేస్తే మీరు ఇక్కడ లీగల్ గా లేరు అని జవాబు చెప్తారు. పెద్దన్నని టీం నుండి తీసేస్తారు. ఇంట్లో అందరి ఆశలు ఆవిరైపోతుంటాయి. కానీ నాన్న తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుతో ఇద్దరు కొడుకులకు కొత్త బాస్కెట్బాల్ షూస్ కొని తెస్తాడు. వర్షంలో కూడా ఆ షూస్ ని కాపాడుకుంటూ బాస్కెట్బాల్ పట్ల వాళ్ళ ప్రేమ ఏ సమస్య కంటే పెద్దదిగా ఉంటుంది. వాళ్ళు ట్రైనింగ్ ని మరింత కష్టపడి చేయడం మొదలు పెడుతుంటారు. రోజంతా ప్రాక్టీస్, గేమ్ ని అర్థం చేసుకోవడంలో గడిపేవాళ్ళు. కష్టం ఎప్పుడు వృధా కాదని అంటారు కదా. ఒక రోజు ఒక స్కాట్ సామ్ ని ఆడుతుండగా చూస్తాడు. సామ్ ఆ రోజు 3 పాయింట్ల షాట్ కొడతాడు. ఒక గట్టి డంక్ కూడా చేస్తాడు. ఆ గేమ్ ని సామ్ తన సొంతం చేసుకుంటాడు. అతని ఆట చూసి అందరూ ఆశ్చర్యపోతుంటారు. కానీ సామ్ యొక్క స్టేటస్ గురించి స్కాట్ కి తెలిసినప్పుడు అతను నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్లిపోతుంటాడు. అయితే అకస్మాత్తుగా మరో వ్యక్తి అక్కడికి వస్తాడు. అతను నేను నీ ఏజెంట్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్తుంటాడు. అతను సామ్ కి ట్రయల్ కి అవకాశం ఇప్పిస్తానని మాటిస్తాడు. ట్రయల్ లో చాలా మంచి ప్లేయర్లు ఉంటారు. కానీ సామ్ పూర్తి ఫోకస్ తో తన బెస్ట్ ఆటని చూపిస్తుంటాడు. అతని పెర్ఫార్మెన్స్ చూసి కోచ్ చాలా ఇంప్రెస్ అవుతుంటాడు. ఒక ప్రొఫెషనల్ టీమ్ అతన్ని సైన్ చేసుకోవడానికి ఆఫర్ ఇస్తుంది. వాళ్ళు చెప్తుంటారు, అర్ధం సాలరీ ఇప్పుడే ఇస్తాం, మిగతా విషయాలు ఇమిగ్రేషన్ వగేరా మేము చూసుకుంటాం. సామ్ టీమ్ లో చేరితే NBA draft కి వెళ్లే అవకాశం ఉంటుంది. లో సెలెక్ట్ అయితే ఇంటి భవిష్యత్తు మారిపోతుంది. కానీ డ్రాఫ్ట్ లో సెలెక్ట్ కాకపోతే అందరి నిజం బయటపడుతుంది. ఇది చాలా పెద్ద రిస్క్. సామ్ అన్నిటిని పణంగా పెట్టాలని నిర్ణయించుకుంటాడు. చాలా టీంలు అతన్ని తిరస్కరిస్తుంటాయి. కానీ ఒక టీం బక్స్ అతన్ని పిలుస్తుంది. జనరల్ మేనేజర్ గేమ్ కి సంబంధించిన ప్రశ్నలు అడుగుతుంటాడు. సామ్ ప్రతి ప్రశ్నకి చాలా ప్రశాంతంగా సరిగ్గా సమాధానం చెప్తుంటాడు. జనరల్ మేనేజర్ చాలా ఇంప్రెస్ అయిపోతుంటాడు. చివరకు బక్స్ సామ్ ని 15వ నంబర్లో సెలెక్ట్ చేస్తుంది. ఇక్కడ నుండి అతని నిజమైన ఛాంపియన్ గా మారే ప్రయాణం మొదలవుతుంది.